నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే,
దాహం తీర్చుకోవడానికి అరణ్యం విడిచి పంట పొలాల్లోకి వచ్చిన ఆ నక్క మృత్యువాత పడింది. పంట పొలాల్లో పురుగుల మందు కలిసిన నీటిని ఆ నక్క సేవించడంతో వింతగా ప్రవర్తించింది. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం షాపూర్ శివార్లో జరిగింది. షాపూర్ గ్రామ శివారులో గల చిన్న మోరి కెనాల్ వద్ద ఉదయం 10 గంటలకు వ్యవసాయ క్షేత్రంలో పిచికారీ చేసిన నీటిని తాగి ఆ దారిలో వెళ్తున్న కొంతమంది రైతులకు కంటపడింది. దీంతో గమనించిన రైతులు నక్కను రక్షించేందుకు నానా ప్రయత్నాలు చేశారు. జంతు సంరక్షణ అధికారులతో పాటు అంబులెన్స్కు సైతం ఫోన్ చేసి నక్క ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేశారు. అయితే వారి ప్రయత్నం విఫలం కావడంతో పిచికారీ చేసిన నీటిని తాగి నక్క మృత్యువాత పడింది. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J6 news media.
దానికి బలం లేదు అంతే, అంతా ఓకే ఉంది కానీ అది మందు తిన్నది.
ఈరోజు ఉదయం 9 గంటలకు ఈ యొక్క నక్కను ఈ మన పొలంలోకి వెళ్తుండగా దారి గుండంగా పడిపోయి ఉన్నదాన్ని చూసి గ్రామస్తులు గ్రూప్లో పెట్టగా ఇక్కడికి మేము చేరుకున్నాము. ముఖ్యంగా నందిపేట మున్నగారికి ఫోన్ చేయగానే తొందరగా వచ్చేసి దానికి చికిత్స నిమిత్తం బిస్కెట్ తినిపించాడు, మరియు వాటర్ కూడా తాగించాడు. అయినప్పటికీ కూడా అది ఈ రోజులలో మన వరి పొలాలకు మందులు చల్లుతారు కాబట్టి ఎక్కువ గుళుకుల వాటరు ఏదో తాగినట్టున్నది, కొంచెం స్మెల్ కూడా వస్తున్నది. కాబట్టి మున్నగారు కూడా చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు, వాటర్ తాగించారు, దాన్ని అటు ఇటు నడిపించినాము. లాస్ట్కు దీని పరిస్థితి మరణించడం తప్ప ఇంకేం లేదు, ఆల్మోస్ట్ చనిపోయినట్లే.